ప్రకాశం జిల్లా బేస్తవారిపేట పట్టణంలో స్థానిక సెంటినరీ తెలుగు బాప్టిస్ట్ చర్చి నందు నూతన సంవత్సరం వేడుకలు ఘనంగా జరుపుకున్నారు క్రైస్తవులు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్ మహేష్ బాబు ప్రసంగిస్తూ, గడిచిపోయిన రెండు వేల ఇరవై ఐదు మనకు ఒక జీవిత చరిత్ర లాంటిది. అందులో విజయాలు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి. పాఠాలు ఉన్నాయి, కొన్ని కష్టాలు, నష్టాలు, బాధలు, గాయాలు ఉన్నాయి. గడిచిన కాలం ఒక అనుభవం, రాబోయే కాలం ఒక అద్భుతం. క్రైస్తవ జీవితంలో ఇంకా అద్భుతంగా ముందుకు సాగాలన్న యథార్థమైన బలమైన కోరిక మనలో లేకపోతే ఆత్మీయ జీవితంలో వెనుకకు జారిపోతాం. ఈ లోకంలో మన జీవితాంతం క్రీస్తులో నమ్మకం ఉంచుతూ ఆయనకు సేవ చేస్తూ పోవడమే ప్రాముఖ్యమైన విషయం. కానీ ఎదురుగా కనిపిస్తున్న బైబిల్ కేవలం ఒక పుస్తకం కాదు, అది దేవుని జ్ఞానం, రేపటి దారిని చూపించే వెలుగు. గడిచిన దినములు మనకు ఏమి జరిగిందో చెబుతాయి, కానీ దేవుని వాక్యం ఎలా నడవాలో నేర్పుతుంది. కాబట్టి కొత్త సంవత్సరంలో గతాన్ని మాత్రమే తిరిగేస్తూ జీవించవద్దు. వాక్యాన్ని ముందుంచుకొని అడుగులు వేస్తే భవిష్యత్తు ఆశీర్వాదం అవుతుంది. గతం ఒక అనుభవం, భవిష్యత్ ఒక ప్రయాణం, దారి చూపేది దేవుని వాక్యమే అని చర్చి పాస్టర్ మహేష్ బాబు దైవ సందేశం ఇచ్చారు. ఒకరిని ఒకరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, సంఘస్థులు, మహిళా మండలి సభ్యులు, యూత్ పాల్గొన్నారు.
యేసు అంతరిక్షము అధిగమించెను.